ఏపీలో వెలిగొండ ప్రాజెక్టు ఫలాలు మూడు జిల్లాల ప్రజలకు త్వరలోనే అందనున్నాయి వేగంతో రెండు టన్నెల్స్ పూర్తి చేసింది మేఘా సంస్థ పదమూడు నెలల్లో తొలి టన్నెల్ మంగళవారానికి రెండో టన్నెల్ పూర్తి చేసింది ఎంఈఐఎల్ వెలిగొండ ప్రాజెక్టుతో ప్రకాశం నెల్లూరు కడప జిల్లాలోని ముప్పై మండలాలకు తాగునీరు అందనుంది టన్నెల్స్ తవ్వకాన్ని పూర్తి చేసిన కాంట్రాక్టు సంస్థ సిబ్బందిని అభినందించింది ఏపీ ప్రభుత్వం ఏపీలో మూడు జిల్లాలకు జీవనధారగా నిలిచే వెలిగొండ ప్రాజెక్ట్ రెండో టన్నెల్ కూడా పూర్తయింది రికార్డ్ టైంలో రెండో టన్నెల్ బ్రేక్ త్రూ సాధించింది మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ సంస్థ వెలిగొండ ప్రాజెక్ట్లో రెండు టన్నెల్స్ నిర్మాణం చిన్న చిన్న పనులు మినహా పూర్తయినట్లే అని సంస్థ ప్రకటించింది టన్నెల్ బోరింగ్ మెషిన్ ద్వారా రెండు టన్నెల్స్ నిర్మాణాన్ని ఎంఈఐఎల్ పూర్తి చేసింది ప్రకాశం జిల్లా దోర్నాల సమీపంలోని కొత్తూరు నుంచి శ్రీశైలం ప్రాజెక్ట్ ఎగువ భాగంలోని కొల్లం వాగు వరకు రెండు టన్నెల్స్ తవ్వకం పనుల్ని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ చేపట్టింది వరకు పనులు వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చాక కాంట్రాక్ట్ దక్కించుకున్న మేఘా సంస్థ తొలి టన్నెల్లో మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు పనులు రెండు వేల ఇరవై ఒకటి జనవరి నాటికి పదమూడు నెలల్లోనే పూర్తి చేసింది ఆ తర్వాత రెండో టన్నెల్లో ఏడున్నర కిలోమీటర్ల పనుల్ని కూడా చేపట్టిన ఎంఈఐఎల్ విజయవంతంగా పూర్తి చేసింది వెలుగుండ టన్నెల్ తవ్వక ఆసియాలోనే అతిపెద్ద కన్వేయర్ ఉపయోగించారు అభయారణ్యంలో పనులు కావడంతో డే టైంలోనే పనులు చేయాల్సి వచ్చింది కార్మికులు మెటీరియల్ సరఫరాలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పనులు పూర్తి చేశామన్నారు మేఘా సంస్థ ప్రతినిధులు ప్రకాశం నెల్లూరు కడప జిల్లాలోని ముప్పై మండలాలకు చెందిన పదహారు లక్షల మందికి తాగునీరు అందుతుంది తొలి టన్నెల్ ఏడు డయామీటర్ల వ్యాసార్థంతో రెండో టన్నెల్ తొమ్మిది పాయింట్ రెండు డయామీటర్ల వ్యాసార్థంతో తవ్వారు రోజుకు ఒక టీఎంసీ నీటిని తరలించేలా వీటిని డిజైన్ చేశారు టన్నెల్ స్థవకాన్ని పూర్తి చేసిన కాంట్రాక్ట్ సంస్థ సిబ్బందిని ప్రభుత్వం అభినందించింది వచ్చే సీజన్లో నీటిని ఈ టన్నెల్స్ ద్వారానే విడుదల చేయబోతున్నారు